అందరూ ఎలా ఉన్నారు? అందరికీ good morning, welcome to Sailaja Sri vlogs. ఎంత గ్యాప్ ఇవ్వకుండా వీడియోలు తీద్దామన్నా ఏదో ఒక వర్క్ వస్తూనే ఉంది నాకు. ఇక యూట్యూబ్ ఛానల్ అయితే ఆపేది లేదు, కాకపోతే కొన్ని పరిస్థితుల వల్ల అయితే చేయలేకపోతున్నా. కొన్ని రోజుల తర్వాత అయితే కంటిన్యూ చేస్తాం. మధ్య మధ్యలో చేసినా కానీ కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఈ రోజు అయితే ఉదయం లేవగానే ఇంకా ఫస్ట్ అయితే పూజ చేసేసుకున్నా. ఇంక ఇప్పుడైతే వంట దగ్గరికి వెళ్ళాలి. చూడండి, పూజ అయితే నార్మల్గా చేసేసుకున్నాను. ఇంకా ఫస్ట్ అయితే కిచెన్లోకి వచ్చేసి టీ తాగడం అయితే అయిపోయింది. ఇంకా ఎండ బాగా వచ్చింది. అరే ఎండ అయితే చాలా వచ్చింది. అయినా సరే మా పిల్లలకు నాకైతే హాట్ వాటర్ కావాలి. ఎప్పుడో ఏప్రిల్ మేలో చాలా ఎండలు కొడతాయి చూడండి, అప్పుడు మాత్రం చల్లనీళ్ళు. ఇక మా పిల్లలకైతే ఇక ఒక స్టవ్ మీద అయితే హాట్ వాటర్ పెట్టేసిన. ఇక్కడ వచ్చేసి ఈరోజు అయితే టిఫిన్ దోశ చేస్తున్నా. దోశలోకి రైస్లోకి మంచిగా ఉండే చట్నీ అయితే చూపిస్తున్నాను. ఆ చట్నీ ఏందనేది అయితే ఇగో ఇక్కడ చూసేద్దాం. అయితే ఈ చట్నీ రైస్లోకి బాగుంటుంది, దోశలోకి కూడా బాగుంటుంది. పల్లీలు, టమాటా, ఎండుమిర్చి, పచ్చి కొబ్బరి, వెల్లుల్లి రెబ్బలు. అయితే నేను చింతపండు వేయట్లేదు, మీరు కొంచెము ఒక రోజు అట్లా నిల్వ పెట్టుకోవాలనుకుంటే చింతపండు కూడా వేసుకోండి. నేను ఇంకా ఇప్పుడు దోశలోకే కదా మాకు సరిపోతుంది అనేసి ఇంకా చింతపండు అయితే వేయట్లేదు. ఫస్ట్ అయితే కొంచెం పల్లీలు వేయించుకోవాలి, కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇంకా పొట్టు తీసే అవసరం లేకుండా అనమాట. మనం ఆయిల్ వేసుకుంటే పల్లీలు పొట్టు తీసే అవసరం లేదు. సిమ్లో పెట్టి వేయించుకోవాలి. దీంట్లోనే ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ అన్న ఒక వన్ స్పూన్ అన్న. పల్లీలు మంచిగా వేగిన తర్వాత వేసుకోవాలి, ఎందుకంటే జీలకర్ర అనేది తొందరగా వేగుతుంది కదా. దీంట్లోనే వెల్లుల్లి రెబ్బలు ఇంకా డైరెక్ట్ మిక్సీ గిన్నెలోనే వేసేస్తున్నా నేను.
నన్ను.
ఎండుమిర్చి, ఎండుమిర్చిలో కూడా లైట్గా ఆయిల్ వేసుకోవాలి. మీరు ఈ ఎండుమిర్చి లేదు అనుకుంటే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు, కానీ ఎండుమిర్చితో అయితే కొంచెం టేస్ట్ వేరేలా ఉంటుంది. వెల్లుల్లి రెబ్బలు మాత్రం మర్చిపోవద్దు. వెల్లుల్లి రెబ్బలు లేకపోతే టేస్ట్ అయితే మారిపోతుంది, టేస్ట్ అంత టేస్ట్ ఉండదు. ఇంకా కొంచెము పచ్చి కొబ్బరి ఎక్కువ వేగొద్దు, అందుకనే ఎండుమిర్చి కొంచెం కొంచెం వేగిన తర్వాత ఏదో వేడి అయ్యేటట్టు కొబ్బరి ముక్కలు అందులో వేసేసి కొంచెం వేడి చేస్తే సరిపోతుంది. ఇలా ఇంకా ఇప్పుడు టమాటాలు ఇంకా మీకు చింతపండు ఎక్కువ కావాలి, పులుపు ఎక్కువ కావాలనుకుంటే ఈ టమాటాలలోనే కొంచెం ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా వేసేసుకొని దీంట్లోనే ఉడికించుకోవాలి టమాటాలతో పాటు. ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు. టమాటాలు వేసినప్పుడే పసుపు వేసుకుంటే మనకు పచ్చి పసుపు స్మెల్ అనేది రాదు. ఇప్పుడు కొంచెం దీన్ని మెత్తగా మగ్గించుకోవాలి. ఇంకా టమాటా మంచిగా మగ్గింది కదా, ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసేసుకొని కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. కొత్తిమీర ఎక్కువ వేగనీయొద్దు. ఇంకా దీంట్లో వేసుకొని కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోండి. ఇంకా మనకు చట్నీకి సరిపోయేంత సాల్ట్ వేసేసుకొని ఇది చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవడమే. ఇంకా చల్లారే వరకు అయితే ఈరోజు లంచ్ బాక్స్లోకైతే కర్రీ ఏం చేస్తున్నా అంటే టమాటా మెంతెం కూర చేస్తున్నా. చూడండి, హెల్తీ రెసిపీ. ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, మెంతెం కూర, ఇంక ఇవన్నీ వేసి అయితే కర్రీ చేసేస్తున్నాను. మెంతెం కూర అయితే హెల్త్కు చాలా మంచిది. నేను మెంతాకుతో పిల్లలకు లంచ్ బాక్స్ కూడా మెం మెంతికూర రైస్ కూడా చేస్తా. ఇంకా ఈరోజు అయితే కర్రీ చేస్తున్నాను. మెంతికూరతో కూడా మనం ఎన్నో ఐటమ్స్ చేసుకోవచ్చు. వారంలో కాకరకాయ ఒకటి, మెంతికూర ఒకటి, అవి కొంచెం ఎక్కువ తింటే మంచిది. పోపు దినుసులు, శనగపప్పు, మినపప్పు, పెసరపప్పు అన్నీ వేసుకుంటే బాగుంటాయి. కానీ నేనైతే వేయట్లేదు, మీరు వేసుకోండి. ఎందుకంటే కొంచెం పుప్పళ్ళు ప్రాబ్లం ఉందనమాట, మళ్ళీ పన్నులో ఇరుకుతే ప్రాబ్లం అవుతుందని నేను వేయట్లేదు. ఇంక ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఉల్లిపాయ అయితే మంచిగా మగ్గాలి. కరివేపాకు, పుదీనా, కొత్తిమీర కూడా ఎక్కువ వేసుకోవాలి. పుదీనా నేను లాస్ట్కి ఏం వేసుకోవట్లేదు, ఈ మెంతి కూరలో ఇప్పుడు వేసుకుంటేనే మంచిగా ఉంటుంది. సాల్ట్ మనకు తొందరగా ఉడకడానికి ముందు వేసుకుంటే ఉడుకుతుంది. ఇంకొకటి, ఇది సన్నుప్పు వేయట్లేదు కదా, నేను దొడ్డుప్పు కదా. మనకి టమాటాలు అన్నీ ఉడికే లోపట అది అనేది కరిగిపోతుంది, వాటర్ వేయకుండా వండేసుకున్నా కానీ. రెండు అంతలోపు మిక్స్ చేసుకున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇంకా మిక్సీ పట్టేసుకున్నా. అయితే పొంగనాలు కూడా చేయమంటారు కదా పిల్లలు, ఇడ్లీలోకి పొంగనాలలోకి అయితే కావాలంటే ఇదిగోండి లాస్ట్లో అయితే కొంచెం నీళ్లు వేసేసుకొని ఇలా పట్టేసుకోవాలి, చాలా టేస్ట్ ఉంటుంది. ఇదిగోండి ఇక్కడైతే గట్టి చట్నీ, సేమ్ అదే చట్నీ నేను ఇప్పుడు చేసిందే, కానీ మీకు వాటర్ పోసేటప్పుడు చూపించలేదు. సగం గట్టిగా తీసుకున్నా, సగం కొంచెం పలచగా తీసుకున్నాను. ఇడ్లీలోకి అయితే ఇట్లా బాగుంటుంది, దోశలోకి, చపాతీ, రైస్లోకి అయితే ఇట్లా బాగుంటుంది. వేసుకునే లోపల మనకి కర్రీ ఎంత వరకు వచ్చిందో చూద్దాం. ఉల్లిపాయలు మంచిగా మగ్గినాయి కదా. ఇప్పుడు ఇలా మొత్తం మనకి ఇట్లా ఈ కర్రీకి వచ్చేసి ఏంటంటే మంచిగా ఎక్కువ మగ్గితేనే మంచిగా ఉంటుంది. ఇప్పుడు పసుపు వేసుకున్నాం కదా, ఇప్పుడు మెంతికూర వేసేసేయాలి. మెంతికూర మరీ అంతగా ఏం ఉడికే అవసరం లేదు, కొంచెం ఒక రెండు మూడు నిమిషాలు పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇంకా కొంచెం వేగింది కదా, ఇప్పుడు టమాటాలు, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ఇప్పుడు వేస్తే కొంచెం స్మెల్ మంచిగా వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా ఎక్కువనే ఉండాలి, వన్ స్పూన్ వేసుకున్నా నేనైతే. ఇంకా టమాటాలు కలపకముందే స్పైసీకి తగ్గట్టుగా కారం నేనైతే రెండున్నర టీ స్పూన్లు వేసేసిన. ఇంకా వేసేసి ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, కొత్తిమీర కూడా చూడండి ఇప్పుడే వేస్తున్నా, లాస్ట్కి వేసే అవసరం ఏం లేదు ఈ కర్రీలో. ఇంకా మొత్తం అంతా మంచిగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఇలా మనం కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, మెంతికూర అన్నీ వేసుకొని చేసుకుంటే హెల్త్కి మంచిది. ఇంకా మెంతికూర అయితే చాలా తక్కువ ఉంది, నేను ఇది మొన్న చేసుకుందామని తెప్పించుకున్నా, అట్లనే పెట్టేసినాను, కొంచెం ఖరాబ్ అయిపోయింది అనమాట. మెంతికూర అవి ఎక్కువ వేసుకుంటే ఇంకా మంచిది. ఇప్పుడు దీన్ని సిమ్లో పెట్టేసి పైన ఒక గిన్నె పెట్టేసి ఆవిరి పెట్టేసుకోవాలి. ఇది టమాటాలు కట్ చేసిన గిన్నె, నేను ఏం కడగట్లేదు, అట్లే పెట్టేస్తున్నా. ఇంకా వదిలేస్తే అదే మంచిగా మెల్లగా ఉడికిపోతుంది. చట్నీలోకి అయితే పోపు పెట్టేసుకుంటున్నా. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు ఆపేసి దాంట్లో కొంచెం దీంట్లో కొంచెం పోపు వేసేస్తున్నాను. దాని మీద మార్చేసుకొని దోశ పెంక పెట్టేసుకున్నా. ఇదిగోండి చట్నీ చూడండి. మనం ఎప్పుడైనా దోశలు చేసుకున్నప్పుడు రెండు రోజులకు మూడు రోజులకు సరిపోయేటట్టే చేసుకుంటాం కదా. ఇట్లా పచ్చి కొబ్బరి కూడా ఉన్నప్పుడు వేస్ట్ చేయకుండా కొంచెం చింతపండు వేసుకొని ఇలా చేసేసుకొని చట్నీ పెట్టేసుకున్నాం అనుకో, ఫ్రిడ్జ్ లో పెట్టేసుకొని మనకు పొంగనాలకి ఇడ్లీలలో పలచగా కావాలనుకున్నప్పుడు ఇది ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటే ఒక మూడు నాలుగు రోజుల వరకు అయితే ఖరాబ్ కాదు. అప్పుడు పిల్లలు సాయంత్రం నుంచి వచ్చి వచ్చిన తర్వాత ఇదే చట్నీ తీసేసి కొంచెం వేడి వాటర్ చేసి కలిపేసినాం అనుకో ఈజీగా ఉంటుంది, మళ్ళీ మరుసటి రోజు చేసుకోకుండా ఉంటుంది అనమాట. నేనైతే ఒక్కొక్కసారి అట్లనే చేస్తా. రెండు మూడు రోజులు దోశ వేసింది అనుకో, ఈ రోజు ఫ్రెష్గా చేస్తా కదా, రేపు సాయంత్రం పిల్లలు వచ్చినప్పుడు మళ్ళీ చేస్తా కదా. ఈ గట్టి చట్నీ తీసుకొని ఏంటంటే చల్లనీళ్ళు కలపొద్దు, హాట్ వాటర్ కలిపితే మంచిగా ఉంటుంది. అంతే సింపుల్. ఇంకా చట్నీలు అయితే తీసేస్తున్నా. ఇది మన చట్నీ. ఇంకా దోశకైతే నేను ఒక క్లాత్ తీసేసుకుంటా, కాటన్ క్లాత్. ఇదిగోండి ఇట్లా వాటర్ గ్లాసులో పెట్టి వేసేస్తాను. దోశ పిండి ప్రాసెస్ మీకు చూపించలేదు, ఎందుకంటే నేను వీడియో తీయట్లేదు కదా, ఈ రోజు వీడియో కూడా తీయడం అవుతుందో కాదో అన్నట్టు చూపించలేదు. ఇంకా దోశలో అయితే మినప్పప్పు, శనగపప్పు, కొంచెం పెసరపప్పు, అటుకులు వేసుకొని పట్టేసుకున్న. తర్వాత బ్లాగ్లో అయితే ఈ పిండి కూడా ఎట్లా అనేది అయితే షేర్ చేస్తా. ఇంక ఇప్పుడు దోశ వేసేసిన కదా, అయితే దోశ కారం అయిపోయింది. అసలు ఒక సిస్టర్ అయితే కామెంట్ కూడా పెట్టింది చూపించండి అని, ఇంకా నాకు టైం లేక నేను చేయలేదు. ఇది ఇది వచ్చేసి దోశ కారం కాదు, అవిసె గింజల పొడి. అవిసె గింజలు అంటారు కదా, ఈ హెల్త్కి ఎంతో మంచి ఉన్న హెల్దీ చాలా అంటే చాలా. ఇది కళ్ళు మంచిగా కనిపించడం, డయాబెటీస్ ఉన్న వాళ్ళకి తక్కువ అవడం, అట్లా బీపీ పేషెంట్లకి వాళ్ళందరికీ చాలా బాగా పనిచేస్తుందంట. అయితే ఇంకా నేనైతే కొంచెం పొడి చేస్తున్నా అనమాట. ఇంకా మనం రైస్ కానీ చపాతి కానీ ఏది చేసుకున్నా ఫస్ట్ ఎక్కువ తినకుండా ఒక రెండు మూడు ముద్దలతో తింటే మంచిగా ఉంటుంది. ఇదే కారం పిల్లలు తినడానికి ఇష్టపడరు కదా, అయినా సరే నేనైతే రెండు ముద్దలు పెట్టేస్తాను. ఇంకా అదే దోశలో వేసేస్తున్నా. నెయ్యి అయినా నూనె అయినా వేసేసుకొని ఇట్లా మంచిగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. దోశ కారం కన్నా ఈ అవిసె పొడే మంచిది. ఇంకా ఇంకా ఇదే సండే రోజు దోశలు వేసుకుంటే అయితే ఇంకా దీని మీద కొత్తిమీర, పుదీనా, క్యారెట్ అన్ని వేస్తా. ఇంకా నైట్ ఏం కట్ చేసి పెట్టుకోలేదు కదా, స్కూల్కి టైం అవుతుందని అవి ఏం వేయట్లేదు. ప్లెయిన్ దోశనే వేసేసి అవిసె పొడి మాత్రం వేస్తున్నా. ఇంకా మా పిల్లలకి ఇది దోశ కారం అని చెప్పేస్తాను. దోశ కారం బదులు ఈ అవిసె పొడి ఇవి వేసుకోవడమే మంచిది. కరివేపాకు పొడి కూడా నేను ఈ వీడియో మీకు షేర్ చేద్దాం అనుకున్నా కానీ ఇంకా టైం లేక చేయలేదు. ఇంకా ఎంత పౌడర్ ఉంది, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇది అయిపోయే వరకు అవిసె గింజల పొడి, కరివేపాకు పొడి అవన్నీ అయితే మీతో షేర్ చేస్తా. ఇది కొంచెం మెత్తగా కాల్చిన, పిల్లలు ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఇష్టపడతారు కదా. పెద్ద ఆయనకేమో కడక్ కావాలి, కలర్ రావాలి మంచిగా. చిన్న ఆయనకేమో కలర్ లేకున్నా సరే మెత్తగా ఉండాలి స్పంజ్ లాగా. ఇంకా అన్ని దోశలు ఇక ఇదే విధంగా వేసేసుకోవడమే. మా పిల్లలు ఫ్రెష్ అవుతారు కదా ఉదయం టైంలో అయితే ఇక వేసి పెట్టేసేయడమే. ఇదిగోండి వెళ్ళ మా సార్కి ఇద్దరు పిల్లలకైతే వేసేస్తున్నా. ఇంకా ఆడైతే మా చిన్న సార్ రెడీగా కూర్చున్నాడు, ఇంకా వాళ్ళ ముగ్గురికి అయితే పెట్టేసేయాలి. ఇంకా పిల్లలు అయితే తింటున్నారు. స్కూల్కు టైం అవుతుంది, ఇక తిన్న తర్వాత స్కూల్ డ్రెస్ వేసుకుంటారు. హాయ్ చెప్పుడు, చాలా రోజులు అవుతుంది.
Hi friends.
ఇంకా వాళ్ళకి అన్ని దోశలు వేసే లోపల ఇది పైన ఆవిరి పెట్టేసిన కదా, ఇన్ని వాటర్ వచ్చేసినాయి. ఇంకా నేను వాటర్ ఏం వేయలేదు. ఆవిరి పెట్టుకుంటే ఏంటంటే వాటర్ పడతాయి. ఇంక ఇప్పుడు ఆవిరి తీసేసిన కొంచెం దగ్గరకు అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇంకొక ఐదు నిమిషాలు పెట్టేసుకుందాం మెంతం కూర. ఇంకా మంచి కర్రీ దగ్గర పడింది కదా. నేను ఫస్ట్ దొడ్డుప్పు వేసిన కదా, కొంచెం తక్కువైంది. ఎట్లయిందో అని టేస్ట్ చూసుకుంటే కొంచెం తక్కువైంది. ఇప్పుడు టేస్ట్ చూసుకొని మళ్ళీ ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసేసిన. ఇప్పుడు సన్నది వేసిన, ఎందుకంటే ఇంక ఇప్పుడు కరగదు కదా. ధనియాల పొడి వేసేసుకున్న లాస్ట్కు. ఇంకా వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయడమే. చూడండి టమాటా మెంతి కూర రెడీ అయిపోయింది. మనకు అసలు ఉల్లిపాయ కనిపించట్లేదు చూసిరా, మనం మంచిగా మెత్తగా మగ్గించుకున్నందుకు.
చల్లారిన తర్వాత ఆయిల్ అయితే పైకి వచ్చేస్తుంది. ఇంతే సింపుల్, స్టవ్ ఆఫ్ చేసేసిన. ఈరోజు రెసిపీ అయితే ఇది. ఇంకా పిల్లలు లంచ్ బాక్స్లోకి తీసుకుపోతారా ఇంకేమన్నా అడుగుతారా తెలియదు. ఇక తిన్న తర్వాత ముందు ప్లాన్ చేసుకోలేదు కాబట్టి ఇంకా మళ్ళీ అదే ప్యాన్ కడిగేసి పెట్టేసుకున్నా. ఒకటి ఒకటి ఖాళీ అయిపోతుంది కదా, ఇక వేరే ప్యాన్ అయితే తీయట్లేదు. ఇదేంటంటే ఆయిల్ వేసేసుకొని జీలకర్ర ఆవాలు వేసేసుకున్నా, కొన్ని ఉల్లిపాయలు, ఒక రెండు పచ్చిమిర్చి చీలికలు పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి, కరివేపాకు. ఉదయం అయితే ఎవరికైనా ఎంత హడావిడి అంటే అస్సలు. పసుపు, అసలు ఏంటి ఏం చెప్పకుండా ఇవన్నీ వేసేస్తుంది అనుకుంటారా. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఉట్టి మెంతెం ఉంది కదా, ఇంకా ఏదైనా ఎగ్ రైస్ అన్నా ఏదన్నా చేయేసి అన్నారు, చేసేయమని చెప్తున్నారు పిల్లలు. ఇంకా ప్రస్తుతానికైతే ఎగ్స్ ఇంట్లో లేవు, కిందికి షాప్కి వెళ్ళి తెచ్చే వరకు టైం కూడా లేదు. ఇంకా అందుకని సైడ్ డిష్గా అయితే ఇంట్లో మిల్ మేకర్ ఉన్నాయి, మిల్ మేకర్ అయితే వేయించి పెట్టేస్తా, తినండి అంటే ఇంకా సరే అన్నారు. చూడండి ఇగో మిల్ మేకర్ మెంతికూర అయితే ఇంకో బాక్స్లో వేసేసిన. ఇంకా లంచ్ బాక్సులు కట్టాలి. పిల్లలకైతే ఇలాంటి కర్రీస్ కడితే అస్సలు తినరు, ఏం చేయాలి ఇంకా వాళ్ళు అట్లా అనగానే చూడండి మిల్ మేకర్ అయితే ఇంట్లో ఎప్పుడు స్టాక్ ఉంటాయి. మా సార్ అయితే మటన్ చికెన్ తినడు కదా, తన కోసం అయితే ఇంట్లో పెట్టేస్తే ఇక నానబెట్టేసినాను. చల్ల వాటర్లోనే నానబెట్టేసి గట్టిగా వాటర్లో పిండుకొని వేసేస్తున్నా. ఇంకా ఇవి కొన్ని బాక్సులలో వేసేసిన అంటే ఇంకా సైడ్కి పెట్టేసుకొని తినేస్తారు అనమాట. ఇంకా మిల్ మేకర్ వేసి వేయగానే సాల్ట్ వేసేసిన. కొంచెం ఎక్కువ నానిపోయినాయి మిల్ మేకరు. ఇంకా సాల్ట్ వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. హడావిడికి కింద పడిపోతుంది. స్టవ్ చూడండి ఎంత పెంట పెంట అయిందో, పొద్దున్నే కడిగినా అయినా సరే దోశ వేసుకుంటే అట్లనే అవుతుంది. ఇంకా సాల్ట్ వేసేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ సిమ్లో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టేసుకున్నామంటే మాడిపోతుంది, ఘాటు వచ్చేస్తుంది, లోపల నుంచి వేగవు. కొంచెం ఒక పది పదిహేను నిమిషాల టైం పడుతుంది వీటికైతే. మధ్య మధ్యలో కలపాలి మీడియం ఫ్లేమ్ పెట్టి. ఇంకా మిల్ మేకర్లు మంచిగా వేగిన తర్వాత స్పైసీకి తగ్గట్టుగా కారం కారం వేసినప్పుడు అయితే మొత్తం సిమ్లో పెట్టాలి, లేదంటే ఘాటు ఘాటు వచ్చేస్తుంది అసలు. సిమ్లో పెట్టి కలుపుతూ ఉండాలి. ఇంకా మాడకుండా మంచిగా ఒక ఐదు నిమిషాలు ఇట్లా కంటిన్యూగా కలపకున్నా కానీ ఒక నిమిషానికి ఒకసారి కారం అంతా వాటికి మంచిగా పట్టేటట్టు కలిపేసుకోవాలి. ఇంకా వేగిపోయినాయి కదా, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసిన.
మీల్ మేకర్ ఫ్రై రెడీ అయిపోయింది. ఇంకా బాక్సులు కట్టాలి, వాళ్ళు రెడీ అయిపోయారు లోపల. ఇంకా చూడండి స్టవ్ అయితే పొద్దున్నే కడిగేసుకున్నా కదా, ఇక పొద్దున్నే కడిగేసుకుంటే మళ్ళీ ఏం కడగను. నైట్ కూడా కడిగి ఇంకా జొన్న రొట్టెలు చేస్తే కడుగుతా. ఈరోజు కడగడంతో వంట స్టార్ట్ చేసిన, అందుకే కింద అయితే బండ కొంచెం దోశ పిండి అది పడింది కదా. ఇంకా వంట అయిపోయిందంటే ఒకేసారి ఇక తుడిచేసుకుంటే అయిపోతుంది కదా. ఇక బాక్సులు అవి అయితే లంచ్ బాక్సులు వాళ్ళకి అవతల కట్టేస్తా కదా. నాకు కిచెన్ చిన్నగా ఉంది కదా, ఇంక ఇక్కడ కట్టాను నేను, అన్నీ అవతలనే. నా డైనింగ్ రూము అన్నీ హాల్ అనమాట. అయితే లంచ్ బాక్స్ కట్టేది కూడా అయితే చూపించలేదు, స్టాండ్ పెట్టలేను వీడియోకి. ఇక మా సార్ వెళ్ళిపోయిండు, పిల్లలు కూడా వెళ్ళిపోయారు. ఇంకా అందరికి అందరు వెళ్ళిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇక సింకు నిండిపోయింది. ఓకే, ఇంకా చూడండి ఇక స్టవ్ అన్నీ అయితే క్లీన్ చేసేసుకున్నా. ఇక నేను టిఫిన్ చేసి కాసేపు కూర్చున్నాక అవి క్లీన్ చేద్దాం అనేసి ఇదిగోండి టిఫిన్ పెట్టేసుకున్నాను. చట్నీ బాగుందని నేను గట్టి చట్నీ అయిపోయింది, పల్చటి చట్నీ అయిపోయింది. ఇంకా నేనైతే వేసుకున్నా. ఇప్పుడు మిగిలిన మిగిలితే పక్కకు పెట్టేసుకుంటున్నా. నేనైతే టిఫిన్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఓకే, మన బ్లాగ్ అయితే నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్.